రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారిని తన వాహనంలో దవాఖానకు తరలించి రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి మానవత్వం చాటుకున్నారు. గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన సింగరేణి కార్మికుడు ఆరెల్లి శ్రీనివాస్ తన కూతురు, ఇద్దరు చిన్నపిల్లలతో కలిసి ద్విచక్ర వాహనంపై ఎన్టీపీసీ మెటీరియల్ గేట్ ముందు యూటర్న్ వద్ద జరిగిన ప్రమాదంలో ఆరెల్లి శ్రీనివాస్ 3 ఏళ్ల మనవడి తలకు తీవ్ర గాయాలై రక్తపు మడుగులో ఉండగా అటువైపు నుంచి వెళ్తున్న కందుల సంధ్యారాణి తన వాహనాన్ని ఆపి బాధితులను పరిస్థితి చూసి హుటాహుటిన అంబులెన్స్కి ఫోన్ చేస్తే 25 నిమిషాలలో ఉంటామని చెప్పారు. పరిస్థితి విషమించేలా ఉందని తన వాహనంలోనే వాళ్ళని ఎక్కించుకొని సింగరేణి ఆసుపత్రి సిబ్బందిని అలర్ట్ చేసి ఆసుపత్రిలో చేర్పించి బీజేపీ ఇన్ఛార్జి కందుల మానవత్వాన్ని చాటుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యుల బృందంతో మాట్లాడగా పరిస్థితి విషమంగా ఉందని, ఇంకా ఆలస్యమై ఉంటే ఘోరం జరిగి ఉండేదని హుటాహుటిన హైదరాబాద్ ఆసుపత్రికి పంపించడం జరిగింది. ఇదిలా ఉండగా హెచ్కేఆర్ యాజమాన్యం నిర్లక్ష్యం మూలంగానే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఎన్టీపీసీ గేట్ ముందు రాజీవ్ రహదారిపై బీజేపీ నాయకుల నిరసన చేపట్టారు. హెచ్ఆర్కే నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ నినదించారు. ఈ సందర్భంగా బీజేపీ రామగుండం నియోజకవర్గం కోఆర్డినేటర్ కొండపర్తి సంజీవ్ మాట్లాడుతూ హెచ్ఆర్కే యాజమాన్యం రోడ్డుకి ఇరువైపులా సర్వీస్ రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడం మూలంగానే నిత్యం రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రజల ప్రాణాలను కోల్పోతున్నారని వాపోయారు. హెచ్ఆర్కే యాజమాన్యం వెంటనే వదిలేసిన సర్వీస్ రోడ్డు నిర్మాణాలు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
రామగుండం నుంచి వెళ్ళి గంగానగర్ వరకు ఈరోజు ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఈరోజు నరకానికి ఒక సైన్ బోర్డు లాగా మన గోదావరిఖని రామగుండం గంగానగర్ వరకు రోడ్లు మారినాయి. నిన్నటికి నిన్న ఆరెల్లి శ్రీనివాస్ అని చెప్పేసి ఒక సింగరేణి కార్మికుడు తన కుటుంబంతో ప్రయాణం చేస్తూ ఉంటే ప్రమాదానికి గురైతే సరైన సమయంలో రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గారు స్పందించి వారిని హాస్పిటల్ తీసుకుపోయిన దరిమిలా ఈరోజు వారి కుటుంబం సురక్షితంగా ఉండడం జరిగింది. కానీ కొద్ది నెలలుగా కొన్ని వందల యాక్సిడెంట్లు ఈ రోడ్ల మీద జరుగుతూ ఉన్నా కనీసం సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించని ఈ హెచ్కేఆర్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్య వైఖరిని ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం.
బీజేపీ రామగుండం మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సిలివేరు ఆంజనేయులు, దామరకుంట గణేష్, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు గాండ్ల స్వరూప, ఇదునూరి చిరంజీవి, ఆలకుంట మహేష్, బూత్ అధ్యక్షులు జడల మనోహర్, ఇదునూరి శ్రీకాంత్, ఉప్పలంచ శ్రీనివాస్, గొల్లపల్లి సతీష్, జల్ల నరేష్, కొసనూరి సతీష్, ఈదునూరి శ్రీకాంత్, మందపల్లి ప్రశాంత్, కుందారపు నరేష్ తదితరులు పాల్గొన్నారు.